హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సుజీరవ్వతో ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి. నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దానికోసం నేను ఒక చిన్న కప్పుతో సుజీరవ్వ తీసుకున్నానండి. దాన్ని డ్రై రోస్ట్ చేసుకున్నాను. డ్రై రోస్ట్ అవగానే ఒక కప్లోకి తీసుకున్నాను అనమాట, ఒక ప్లేట్లోకి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ప్రాసెస్ కోసం నేను ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ వేసుకున్నానండి. అందులో అయితే రవ్వ వేపాను. అదే కళాయి తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు వేసుకున్నానండి. అది చిటపట్లాడుతున్నప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. అలానే కొంచెం జీడిపప్పు, జీడిపప్పు అనేది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేయచ్చు, లేదంటే లేదు. అలానే కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు అనేది ఉప్మాలో ఉండాలి. కరివేపాకు అరోమా ఉంటేనే ఉప్మా టేస్ట్ ఉంటుంది. అలానే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అంటే ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక చిన్న ఉల్లిపాయ, అలానే నాలుగు బీన్స్ కాయలు అండి. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం కొంచెం తీసుకొని కట్ చేసి వేసుకుంటే ఉప్మా అనేది టేస్ట్ ఉంటుంది అనమాట. వెజిటేబుల్స్ ఇష్టం లేని వాళ్ళు ఒక ఉల్లిపాయతో కూడా చేసుకోవచ్చండి. కానీ ఇంట్లో మా ఇంట్లో ఎవరు ఉప్మా ఎక్కువగా తినరండి. అందుకని ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేస్తానన్నమాట. ఇలా వేస్ట్ చేస్తే కొంచెమైనా తింటారని. ఇలా బాగుంటుందండి టేస్ట్. అలానే వెజిటేబుల్స్ బాగా సాఫ్ట్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ఇగోండి వెజిటేబుల్స్ సాఫ్ట్ అయిపోయి, అలానే కొంచెం టమా ఒక టమాటా వేసుకున్నానండి కట్ చేసి. ఇది కూడా సాఫ్ట్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని టమాటా కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దామండి. ఫైవ్ మినిట్స్ బాగా సాఫ్ట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి టమాటా బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. వెజిటేబుల్స్ వేసుకుంటేనే బాగుంటుందండి ఉప్మా. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. వెజిటేబుల్స్ టమాటా మొత్తం కుక్ అయిపోయింది. వాటర్ వేసుకుందాం. ఫోర్ గ్లాసెస్ తీసుకున్నానండి నేను వాటర్. ఈ సుజీ రవ్వ అనేది వాటర్ ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని నేను గ్లా వాటర్ కూడా ఎక్కువ తీసుకున్నాను. ఈ వా వాటర్ బాయిల్ అవ్వడం కోసం నేను సిమ్లో పెట్టుకుని ప్లే ప్లేట్ మూత పెట్టుకున్నానండి ఒక టూ మినిట్స్. ఇదిగోండి వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. వాటర్ ఎక్కువగానే ఉండాలండి. సుజీ రవ్వ అనేది వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా రవ్వని మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇలా రవ్వని మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే వాటర్ మొత్తం దగ్గరగా అయిపోద్దండి. మొత్తం వాటర్ని రవ్వ అనేది తీసేసుకుంటుంది. ఇదిగోండి దగ్గరగా అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మన ఉప్మా రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలా నచ్చితే ట్రై చేయండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి. Please subscribe to my channel.